Welcome to twenty four spot news.
విశ్వకర్మ అవగాహన కార్యక్రమం జిల్లా పరిశ్రమల కేంద్రం పీఎం విశ్వకర్మ ఒక సెంట్రల్ సెక్టర్ స్కీమ్ను పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున ప్రధానమంత్రి చేతుల మీదుగా మరియు పనిముట్లతో పనిచేసే కళాకారులు మరియు హస్త కళాకారులకు ఎండ్ టు ఎండ్ సపోర్ట్ అందించడానికి ప్రారంభించారు. ఈ పథకం పద్దెనిమిది ట్రేడ్లలో నిమగ్నమైన చేతి వృత్తుల వారు మరియు కళాకారులను కవర్ చేస్తుంది. అవి వడ్రంగి, బోట్ మేకర్, ఆర్మర్, కమ్మరి, సుత్తి మరియు పనిముట్టు కిట్ మేకర్, తాళాలు వేసేవాడు, గోల్డ్ స్మిత్, కుమ్మరి, శిల్పి, స్టోన్ బ్రేకర్, కోబ్లర్, షూస్మిత్/పాదరక్షల కళాకారుడు, మేసన్, బాస్కెట్, మాట్, చీపురు మేకర్, కొయిర్ నేత, బొమ్మలు అండ్ బొమ్మల తయారీదారు, బార్బర్, గార్లాండ్ మేకర్, వాషర్‌మాన్, టైలర్ మరియు ఫిషింగ్ నెట్ మేకర్. కళాకారులు మరియు చేతి పనుల వ్యక్తులకు, హస్త కళాకారులకు మరియు హస్త కళాకారులకు పీఎం విశ్వకర్మ సర్టిఫికేట్ మరియు ఐడి కార్డ్ ద్వారా కళాకారులు మరియు కళాకారుల గుర్తింపు. ఐదు నుండి ఏడు రోజుల ప్రాథమిక శిక్షణ మరియు పదిహేను రోజుల లేదా అంతకన్నా ఎక్కువ అడ్వాన్స్డ్ ట్రైనింగ్. రోజుకు ఐదు వందల రూపాయలు. టూల్ కిట్ ప్రోత్సాహకం, బేసిక్ స్కిల్ ట్రైనింగ్ ప్రారంభంలో ఈ వౌచర్ల రూపంలో పదిహేను వేలు, collateral free enterprises development loans మూడు లక్షల రూపాయలు, రెండు విడతలుగా ఒక లక్ష మరియు రెండు లక్షలు, వరుసగా పద్దెనిమిది నెలలు మరియు ముప్పై నెలల ఖాళీ వ్యవధితో ఐదు శాతం వద్ద నిర్ణయించబడిన రాయితీ వడ్డీ రేటుతో ఎనిమిది శాతం వరకు భారత ప్రభుత్వ రాయితీతో ప్రాథమిక శిక్షణ పూర్తి చేసిన లబ్ధిదారులు మొదటి విడతగా క్రెడిట్ సపోర్ట్ను పొందేందుకు అర్హులు. ఒక లక్ష ఒకటో విడతను పొంది ప్రామాణిక రుణ ఖాతాను కలిగి ఉన్న మరియు వారి వ్యాపారంలో డిజిటల్ లావాదేవీలను స్వీకరించిన లేదా అధునాతన శిక్షణ పొందిన లబ్ధిదారులకు రెండో రుణ విడత అందుబాటులో ఉంటుంది. డిజిటల్ లావాదేవీకి ప్రోత్సాహకం ప్రతి డిజిటల్ లావాదేవీకి ఒకటి, గరిష్టంగా వంద లావాదేవీలు నెలవారీగా ప్రతి డిజిటల్ చెల్లింపు లేదా రసీదు కోసం లబ్ధిదారుని ఖాతాలో జమ చేయబడతాయి. మార్కెటింగ్ మద్దతు, నాణ్యత ధృవీకరణ, బ్రాండింగ్, జీఎం వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో ఆన్బోర్డింగ్, ప్రకటనలు, ప్రచారం మరియు విలువ గొలుసు అనుసంధానానికి మెరుగుపరచడానికి ఇతర మార్కెటింగ్ కార్యకలాపాల రూపంలో కళాకారులు మరియు కళాకారులకు మార్కెటింగ్ మద్దతు అందించబడుతుంది. పైన పేర్కొన్న ప్రయోజనాలతో పాటు స్కీమ్ అధికారిక ఎంఎస్ఎంఈ పర్యావరణ సంస్థ వ్యవస్థలలో ఔత్సాహిక వ్యవస్థాపకులుగా ఉద్యమ్ అసిస్ట్ ప్లాట్ఫామ్లోని ఆ లబ్ధిదారులను ఆన్బోర్డ్ చేస్తుంది. పీఎం విశ్వకర్మ పోర్టల్లో ఆధారిత బయోమెట్రిక్ ప్రమాణీకరణతో కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా లబ్ధిదారుల నమోదు చేయబడుతుంది. లబ్ధిదారుల నమోదు తర్వాత మూడు దశల ధృవీకరణ ఉంటుంది. ఇందులో గ్రామ పంచాయతీ లేదా యుఎల్బి స్థాయిలో ధృవీకరణ, పరిశీలన మరియు జిల్లా ఇంప్లిమెంటేషన్ కమిటీ చే సిఫార్సు మరియు స్క్రీనింగ్ కమిటీ ఆమోదం ఉంటాయి.
ఓన్లీ గ్రామాల్లో ఉన్న లేడీస్కి కానీ జెంట్స్ కానీ ట్రైనింగ్ ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు. ఆ ప్రోగ్రామ్ పదిహేను రోజులైనా ముప్పై రోజులైనా వాళ్ళు అక్కడే ఉండి నేర్చుకోవచ్చు. ఆ సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ని తర్వాత మీరు నెక్స్ట్ ఇయర్ అయినా విశ్వకర్మాకి పెట్టుకోవచ్చు. నెంబర్ నోట్ చేసుకోండి. గ్రామీణ.
ఎలాగ కోఆపరేట్ చేయాలనుకుంటున్నారు లబ్ధిదారులను గుర్తించడానికి కానీ?
ప్రధా ప్రధానమంత్రి విశ్వకర్మ పథకము చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అనమాట. పద్దెనిమిది రకాల వృత్తుల వాళ్ళ కోసము ఈ కామన్ సర్వీస్ సెంటర్స్తో పాటు మన జిఎస్డబ్ల్యూఎస్ సేవలను కూడా యూజ్ చేసుకుంటున్నాము. ఇంకో ముఖ్యంగా ఎక్కువ భాగం టైలర్స్ కూడా చేసుకుంటున్నారు. బట్ మనకు తెనాలి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టి చాలా ట్రేడ్స్ మనకు ఆన్ బోర్డ్ కావడం లేదు, ఆ రిజిస్ట్రేషన్ కావడం లేదు. దాని విషయంలో మనకు ఎంఎస్ఎంఈ ర్యాంప్ ఫండ్స్ అని ఇప్పుడే మనకు మినిస్టర్ గారిది వీసీ అటెండ్గా వస్తున్నాను. అక్కడ raising raising and accelerating M S M E performance అని ఒక programme government of India budget వచ్చింది. దాంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టబోతున్నాము. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈ లైవ్ రిజిస్ట్రేషన్స్ కూడా పెట్టాలని అనుకుంటున్నాము. ఈరోజు కూడా ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు లైవ్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు మా డిపార్ట్మెంట్లో. సో అలాగే కామన్ సర్వీస్ సెంటర్స్లో ఎక్కడైనా ఫ్రీగా చేసుకోవాలి అనమాట. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ఏమంటే సిఎస్సి సెంటర్స్లో it is free of cost. ఇక్కడ ఏదన్నా జరుగుతుంటే కనుక we can get they can get some complaint register చేసుకోవచ్చు మనం. సో ఈ విధంగా ఐదు జిల్లాల్లో ఆల్రెడీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయినాయి. మనం కూడా ఈ సీఎం ప్రోగ్రామ్ రేపు తర్వాత కలెక్టర్ గారు సెకండ్ సెకండ్ లెవెల్ నుంచి థర్డ్ లెవెల్కి పంపిస్తా అన్నారు. థర్డ్ లెవెల్కి వెళ్తూనే ఆటోమేటిక్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జిల్లాల్లో స్టార్ట్ అవుతుంది.
ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రాంని అవగాహన సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా పరిశ్రమల కేంద్రం నందు. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్టిజాన్స్ అందరిని కూడా మొబిలైజ్ చేసి వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఎంఎస్ఎం కార్పొరేట్ తరఫున ఎంఎస్ఎంఈ డైరెక్టర్ గారు, ఎల్ఎన్ ఎమ్మెల్యే రెడ్డి గారు, ఇతర పార్టీ నాయకులు, స్కిల్ డెవలప్మెంట్ నాయకులు పాల్గొన్నారు. ఇది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి, వాళ్ళకి కావాల్సినటువంటివి క్లియర్ చేయడానికి వారు చెప్పినటువంటి నోట్ చేసుకున్నాం. వాటిని అతి త్వరలో పరిష్కరించి వీటిని త్వరగా ఎంఎస్ఎంఈ గవర్నమెంట్ పంపించడానికి శాయశక్తులా కృషి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తాం.
పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున మనకి డిఐసి కాన్ఫరెన్స్ హాల్లో ప్రథమ ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం మీద ఒక అవగాహన సదస్సు అనేది జరిగింది. ఇందులో వచ్చేదానికి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు, A P M S M E development corporation, state government తరపు నుంచి డిప్యూటీ డైరెక్టర్ సుధాకర్ గారు, తర్వాత ఇతర పొలిటికల్ పార్టీల నుంచి అటెండ్ అయ్యారు. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి విశ్వకర్మ పథకంలో ఎవరు అర్హులవుతారు, ఏ విధంగా అప్లికేషన్ ఫ్లో అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఏమైతే వస్తుంటాయి, తర్వాత మన విశ్వకర్మ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధారణ వ్యక్తి దగ్గర నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ లాగా ఎలా అవుతారు, వాళ్ళ సిబిల్ స్కోర్ అనేది ఎలా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అనేది ఈ అవకాశంలో రకరకాల వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఏదైతే మనకి సాధారణంగా వస్తున్న కాంప్లికేషన్స్ ఉందో, టెక్నికల్ రిలేటెడ్ సర్వీస్ లైక్ సిఎస్సిలో వచ్చేదానికి మాకు అప్లికేషన్ అనేది ముందుకు వెళ్ళడం లేదు, హ్యాంగ్ అవుతుంది, లేదా ఏదైతే ప్రాబ్లం దాని రిలేటెడ్ సయ్యద్ గారు మన టెక్నికల్ సర్వీస్ నుంచి కామన్ సర్వీస్ సెంటర్ ఏదైతే అక్కడి నుంచి ఆయన తెలియజేశారు. ఈ సభాముఖంగా దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ప్రెస్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ స్కీమ్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్? ఎంతమందికి ట్రైనింగ్?
పద్దెనిమిది ట్రేడ్లు ఉన్నాయండి స్కీమ్లో. స్కీమ్లో వచ్చేదానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎవరైతే విశ్వకర్మ సంబంధించి పద్దెనిమిది ట్రేడ్లు గవర్నమెంట్ ప్రధానమంత్రి గారు ఇందులో నోటిఫికేషన్ చేశారో వాళ్ళు అర్హులు. విశ్వకర్మ అంటేనే ముందు ఐదు ట్రేడ్లు, కానీ మన నరేంద్ర మోడీ గారి టైంలో ఇప్పుడు పద్దెనిమిది ట్రేడ్లుగా ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈ పద్దెనిమిదిని ఇంకా పెంచడానికి అవకాశం ఉంది. దానిలో ఫార్ములేషన్ ఉంది, నెక్స్ట్ స్టేజ్లో డిక్లేర్ చేయబోతుంటారు. తర్వాత వచ్చేదానికి మొట్టమొదటిసారి ఒక లక్ష రూపాయలు లోన్ అనేది వస్తుంది. ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాధారణ వ్యక్తి ఈ ట్రేడ్లో వస్తుంటారో అప్లికేషన్ అప్లై చేస్తారు, గ్రామాల్లో వచ్చేదానికి గ్రామ పంచాయతీ లెవెల్లో క్లియర్ అవుతుంది, మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ క్లియర్ చేస్తారు. అదేవిధంగా అదే అప్లికేషను వేరే రూట్లో ఎస్ఎల్బిసి ఉంటుంది, స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ అనేది. వాళ్ళు వీళ్ళు అర్హులా కాదా, స్వానిధిలో తీసుకున్నారా లేదా, లేదంటే ఏదన్నా ముద్రా స్కీమ్లో తీసుకున్నారా లేదా అవన్నీ చూస్తారు. ఎలిజిబిలిటీ ప్రకారం అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అయి ఉంటుంది. తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఫార్వర్డ్ చేయగానే ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ ఫెసిలిటేషన్ ఆఫీస్ విశాఖపట్నంలో ఉంది, అక్కడ రాగానే మేము అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తాము. మా దగ్గర నుంచి అప్రూవ్ అయిపోగానే ప్రింటింగ్ అనేది వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా ఐడెంటిటీ కార్డు అనేది వస్తుంది. ఐడెంటిటీ కార్డు రాగానే నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్స్ ఏదైతే నామినేట్ చేయబడ్డారో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి గారు వాళ్ళు ఆల్రెడీ షెడ్యూల్ ఇవన్నీ రెడీ చేసించారు. అదే అయిపోగానే ఆటోమేటిక్ టూల్ కిట్ అనేది వస్తుంది. టూల్ కిట్ వచ్చిన వెంటనే అప్లికేషన్ ఆటోమేటిక్ బ్యాంక్స్కి వెళ్ళిపోతుంది. బ్యాంకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ అన్ని రకాల బ్యాంకుల వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దానికి బ్యాంక్కి సెంట్రల్ గవర్నమెంట్ అనేది గ్యారంటీ ఇస్తూ కేవలం ఐదు పర్సెంట్ వడ్డీకి మాత్రమే ఒక లక్ష రూపాయలు లోన్ ఇస్తున్నారు. దానివల్ల ప్రతి ఒక్కరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంది ఉంటుంది. ఎప్పుడైతే ఈ పద్దెనిమిది నెలల్లో ఈ లక్ష రూపాయలు తీర్చివేస్తారో ఫైవ్ పర్సెంట్ వడ్డీతో, తర్వాత దాని తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ రెండు లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ అది కూడా ఐదు పర్సెంట్ వరకు మాత్రమే. దానివల్ల మనం ఏదైతే ఆర్థిక పరిస్థితులు ఉన్నాయో దాని నుంచి మెరుగుపడడానికి ఉపయోగం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ప్రణయ్, ఆ, జిల్లా నైపుణ్య అభివృద్ధి ఆ, సంస్థకి అధికారిని, గుంటూరు జిల్లా. ఈరోజు పిఎం విశ్వకర్మ ప్రోగ్రామ్ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది ఇక్కడ డిఐసి ఆఫీస్లో జిఎం గారి ఆ, సపోర్ట్తో. దాంట్లో మేజర్ పార్ట్ స్కిల్లింగ్ ఉంది. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్స్ అవి అయిన తర్వాత వాళ్ళకి స్కిల్లింగ్ కానీ అప్ స్కిల్లింగ్ కానీ చేయాల్సింది మన మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్కు మా మా డిపార్ట్మెంట్కి బాధ్యతలు ఇచ్చారు. అయితే దీంట్లో ఏంటంటే ఫైవ్ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. దానికి ఏంటంటే ఫైవ్ డేస్కి మనకు స్టైఫండ్ ప్రొవైడ్ చేయడం, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి కూడా డైలీ స్టైఫండ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఒక పదిహేను వేలు వర్త్ ఒక టూల్ కిట్ కానీ వౌచర్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ సర్టిఫికేట్ ఇండియా మొత్తం వ్యాలిడ్, సో that వాళ్ళకి ఒక ఆ, అవ- ఇండియా మొత్తం ఆ, పనిచేసే ఒక అవకాశం దొరుకుతుంది. ఒకవేళ ఇలా కాకుండా ఈ పిఎం విశ్వకర్మకి అర్హులు కాకుండా ఉన్నా కానీ మా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మాకు దగ్గర దగ్గర ఒక వెయ్యి జాబ్ రోల్స్ ఉంటాయి. IT సంబంధించి, నాన్ IT సంబంధించి, గ్రౌండ్ లెవెల్ జాబ్ రోల్స్ నుంచి హై ఎండ్ జాబ్ రోల్స్ వరకు ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే ఎవరైతే అర్హులు కారో మా దగ్గరకు వస్తే మేము వాళ్ళకి జాబ్లు ఇప్పించడము లేదా ఒక three months short term training ఇప్పించి వాళ్ళకి జాబ్స్ ఇప్పించడం జరుగుతుంది.
నమ- నమస్కారం అండి. నా పేరు సయ్యద్ సైదావలి. సో నీ నేను వచ్చేసి సిఎస్సి స్టేట్ మేనేజర్ని. సో సిఎస్సి రిలేటెడ్ ఏవైతే మనకి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాము. సో ఈ పిఎం విశ్వకర్మ వచ్చేసి మనకి ఓన్లీ మన సిఎస్సి సెంటర్స్లోనే రిజిస్ట్రేషన్ జరుగుతుందండి. ఈ సిఎస్సి సెంటర్స్ అనేవి మనకి నార్మల్ సిఎస్సి సెంటర్స్తో పాటుగా మీ సేవాస్కి, అలాగే మనకి గ్రామ వార్డ్ సచివాలయంలో కూడా మనకి సిఎస్సి లాగిన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి పోస్ట్ ఆఫీస్లో కూడా సిఎస్సి సెంటర్స్ ఉన్నాయండి. సో మీకు దగ్గరలో ఉన్న ఏ సెంటర్కైనా వెళ్ళి మీరు ఈ సి పిఎం విశ్వకర్మని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్న రిజిస్ట్రేషన్స్ అండి. దీనికోసం మీరు ఎలాంటి ఒక రుసుము కూడా ఇక్కడ అక్కడ మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. అలా మీకు ఏదైనా మీకు ఆ, ఇలా అమౌంట్ తీసుకుంటున్నారు, ఆ, అలాగే సర్వర్లు పనిచేయట్లేదని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి ఇష్యూస్ ఏ వచ్చినా సరే మీరు ఆ, నా నెంబర్కి సంప్రదించవచ్చు. సో డెఫినెట్లీగా ఇలాగ అమౌంట్లు కలెక్ట్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్న వాళ్ళ మీద డెఫినెట్లీ మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి ఈ టెక్నికల్ ఇష్యూస్ ఈ టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే మనకి ఆ, వస్తున్నాయో, సో చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే మనకి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల. సో యాక్చువల్గా ఏంటంటే ఈ పద్దెనిమిది వృత్తులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే, ఏవైతే పనిచేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో సో మిషన్ ఈ పథకాన్ని పెట్టుకుంటే మిషన్ వస్తుందని చెప్పేసి అసలు వాళ్ళ ఆ పథకానికి అర్హులు కాకపోయినా సరే వాళ్ళకి ఈ విధంగా మిషన్ పథకం ఉంది, మోడీ పథకం ఉంది అని ఈ విధంగా వాళ్ళకి దుష్ప్రచారాలు చేసి అన్ఎలిజిబుల్ ఎంప్లాయ్ అన్ఎలిజిబుల్ పర్సన్స్ని కూడా దీంట్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అనేక అప్లికేషన్స్ సర్వర్ మీద బర్డెన్ పడడం వల్ల ఈ టెక్నికల్ ఇష్యూస్ రావడం జరుగుతుంది. దీంట్లో క్లియర్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే ఈ పద్దెనిమిది రకాల వర్తకులు ఎవరైతే ఉన్నారో వారు ఆ పని చేస్తూ ఉండాలండి. ఓకే, చే ఆ, చేయకుండా ఉండగా చేస్తూ ఉండాలి. వారు మాత్రమే దీనికి పథకాన్ని అర్హులు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఎవరైతే ఈ ప- ఆ, ఆ, ఈ పథకం కింద అర్హులై ఉన్నారో వారు మాత్రమే ఈ అప్లికేషన్ అప్లై చేసుకోండి. వారికి మాత్రమే ఈ అప్లై ఆ యొక్క పథకం అనేది ఎలిజిబుల్ అవుతుంది. మీకు వీళ్ళకి మనకి ఐదు రోజుల నుంచి పదిహేను రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళకి స్టైఫండ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేను వేల రూపాయల టూల్ కిట్ కూడా రావడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళకి లోన్ కావాలనుకుంటే బ్యాంక్స్ కూడా వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో. అది పద్దెనిమిది నెలల్లో కనుక వాళ్ళు కంప్లీట్ చేసినట్లయితే, పే తిరిగి చెల్లించినట్లయితే మరలా వాళ్ళకి రెండు వేల లక్షల రూపాయల లోన్ ఇవ్వడం జరుగుతుంది. అది తిరిగి మళ్ళీ పద్దెనిమిది ముప్పై సంవత్సరాలు ముప్పై నెలల లోపు చెల్లించాల్సి వస్తుంది. అయితే దీనికి అప్లై చేసుకునే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండకూడదు, పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి ఇంతకుముందు ముద్రా లోన్స్ కానివ్వండి, అలాగే పిఎం సంబంధి సంబంధించిన లోన్స్ తీసుకొని ఉండకూడదు. ఓకే, ఒకవేళ తీసుకొని ఉన్నా అది చెల్లించి ఉన్నట్లయితే డెఫినెట్లీ ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. సో దీన్ని కొంచెం ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్గా తీసుకొని, సో ప్రతి ఒక్క ఇక్కడ ఏమో జరుగుతుందండి గ్రౌండ్ లెవెల్లో, ఒక కాలనీ నుంచి దాదాపు వంద మంది అప్లై చేశారు. వంద మంది కుట్టు మిషన్ చేసే వాళ్ళు ఉండరు ఒకే ఏరియాలో. కానీ ఇది టోటల్లీ మిస్గైడ్ చేస్తున్నారు. చాలా మంది వరకు క్యాంపులు పెట్టేసి రెండు వందల రూపాయలు కలెక్ట్ చేసి, ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేసి వీళ్ళకి ఆ పథకానికి అప్లై చేస్తున్నారు. దయచేసి ఇలాంటి ప్రాపగండా చేసి అన్ఎలిజిబుల్ వాళ్ళని దీని కింద రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళని ఫైనాన్షియల్ లాస్ చేయొద్దు. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళని మాత్రం రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి పథకానికి అర్హులు చేసి ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి కోర్చే.
స్టేట్ డైరెక్టర్గా నాకు సంతోషంగా ఉంది. మన గుంటూరు జిల్లాకి ఇలా అవగాహన సదస్సు ధన్యవాదాలు. అంతా చాలా బాగా జరిగింది. అధికారులందరూ బాగా క్లారిటీగా మాట్లాడారు. అందరూ వినియోగించుకోవాలి పథకాన్ని.